Hello guys, welcome to our YouTube channel Indian Adventures. ఈ రోజు మేము చేయబోతున్నాం ఇటుకలు పట్టుకునే ఛాలెంజ్. ఈ గేమ్ లో ఇటుకలు ఇలా హోల్డ్ చేసి పట్టుకోవాలి. ఎవరు ఎక్కువసేపు పట్టుకుంటారో వాళ్ళు విన్నరు. విన్నర్కి వచ్చేసి five hundred rupees cash prize ఉంటుంది. ఈ గేమ్ లో ముగ్గురు పార్టిసిపేట్ అవుతారు. ఒకటి, రెండు, మూడు. ఫస్ట్ ఎవరు, సెకండ్ ఎవరు చూద్దాం. ఎవరికి
విఘ్నేష్,
ఎవరికి
శివ.
First Vignesh, second Ghouse, third Shiva. Video interesting గా ఉండబోతుంది కాబట్టి ఇంకా లైక్ చేయకుండా లైక్ చేయండి. ఛానల్లోకి కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay guys, stop watch on చేసిన పట్టుకో.
పట్టుకో.
అంతే రావి.
ఏ ఇట్లా పెట్టాలి చూడు, ఇట్లా ఇట్లా పైన.
అట్లా అంతే ఉండాలి. ఎంత ఒక్కొక్కటి పావు కిలో ఉంటుందా?
ఏందన్న అర్ధ కిలో ఉంటది.
తీన్ పావు తీన్ పావు.
అర్ధ కిలో కిలో.
ఏం బా జిమ్ చేసిందా? జిమ్ బాయ్
జింబా ఎంతసేపు పట్టుకుంటాడు చూద్దాం.
నైట్ జరిగింది నాకు,
అదే
జిమ్
నైట్ జరిగింది, ఏదో పోతలే బంద్ చేసిన. చూడన్న ఎట్లా వచ్చింది చూడు, నరాలు ఎట్లా వస్తాయి చూడు, కాలు ఎట్లా వెళ్ళి సైడ్కి
కింద మీద
ఇంత ఇంత దొడ్డుకునే ఏం రా, పైపులు ఉన్నట్టు బోటి పేగులు ఉంటాయి చూడు.
ఇంత దొడ్డు పైపు ఉన్నట్టు. ఏయ్ కిందికి అవుతుంది చూడు, కుక్కరికి అరుకుతుడు, కుక్కరికి అరుకుతుడు.
చెయ్యి కింది.
కింద మీద కాదు, రెండు ఉండాలి.
అరే వణుకుతున్నావు తెలుసా? అయిపోయింది అయిపోయింది.
ఏ బెండ్ కావద్దు, చక్కగా
ఇదేం రా ఇట్లా వెళ్తుంది?
లోపలికి పుస్తకం మీ కాలు మీద అయితే వేయగలదు. వన్ మినిట్ అయింది.
అయితేలే అన్న, అన్న అయితలేదు.
ముఖం అంతా వణుకుతుంది ఏమరా?
ఎందుకు వంగుతున్నావు? అరే అట్లా లేపు, చేతి లేపు, ముందుకు లేపు.
అయిపోయింది. Time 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 one minute twenty seconds.
One minute twenty seconds. Okay guys, Vignesh వచ్చేసి వన్ మినిట్ ట్వంటీ సెకండ్స్ చేసిండు. సెకండ్ ఇప్పుడు గౌస్. ఓకే గైస్, ఇప్పుడు రియాన్ స్టార్ట్.
ఏ కరెక్ట్ పట్టుకోరా.
ఈ బెండి చక్కగా పెట్టు.
అన్న వచ్చినప్పుడు ఏమో ఇష్టమేమో.
ఆ తెలుసు, కుక్క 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 చచ్చిపోయింది, కుక్క చచ్చిపోయింది.
అది కాదు, ఇంకోటి వచ్చేటప్పుడు అది ఏమో ఏమంటారో తెలుగులో.
నువ్వు చేయలు మంచిగా పెట్టరా. ఇది ముంగట ఇది ఇట్లా లేప అట్లా.
అయ్యో పొట్ట మొత్తం తగ్గుతుంది చూసుకో. అయితే అయితే
ఏమన్నా థర్టీ సెకండ్
అయ్యో
ఏ కరెక్ట్
అయిపోయింది. ఇక బెండ్ అవుతుండు, బెండ్ అవుతుండు.
బెండ్ చేయదు, నువ్వు చక్కగా ఉండు.
అయిపోతుంది.
ఈ చేయలు మీదకి లేపు.
అయిపోయింది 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 అయిపోయింది. నా కథ ఇంట్రెస్ట్ లేదు అలా. కరెక్ట్ చేసారా అన్న వీడు.
ముఖం చూడు ఎర్రగా అవుతుంది, ఎర్రగా అవుతుంది.
చెవులు చూడు, చెవులు చెవులు. అదా కరెక్ట్ చేసారా అన్న?
నా షేక్ అయిపోతుంది మొత్తం.
అయిపోయిందా?
నరాలు బయటకు వెళ్తున్నాయి.
ఏ ముంగ వెనక కొరగాకు,
ఏ పట్టుకోవద్దు పట్టుకోవద్దు. అయిపోయింది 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 అయిపోయింది.
అన్న బెండ్ అయిపోతుంది ఇగో.
ఏదో నువ్వు బెండ్ కావద్దు,
ఇది బెండ్ అయిపోయింది.
ఏ అయిపోయింది అన్న, ఓడిపోయినా వీడు,
బెండ్ కావద్దు.
ఓడిపోయినా అన్న. అదేంది ఇగో
అయిపోయింది.
అయిపోయింది.
అయిపోయింది. నేనా ఇప్పుడు నేను చేస్తా చూడు.
Guys one minute thirty four seconds. Okay guys, ఇప్పుడు శివ వచ్చేసి స్టార్ట్ చేస్తుండు, పట్టుకో. Third person start.
Birthday boy అన్న మీ లెవెల్ పెట్టాలి, పెట్టొద్దు లెవెల్.
ఉమ్.
ఇదేం బా ఇట్లా ఇట్లా షర్ట్ పెట్టు.
అరే ఎట్లనో ఒక లెక్క పట్టుకున్నా బెస్ట్.
అట్లా మళ్ళీ
ఇట్లా ఆ చేయలు ఉండు అట్లున్నాయి.
అరే అన్న నాకు ఇగో ఆ అట్లా
బర్త్డే బాయ్ విన్ అవుతావా?
శివ బాయ్ బర్త్డే
పైసా నీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది? ఇట్లా అట్లా
బాగుంది ఇగో చాలా.
దమొస్తుంది అప్పుడే.
మరి ఎందుకు దమ్మొస్తుంది? అయ్యా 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 మాట వస్తలేదు.
ఏ వస్తుంది మాట
వస్తుందా? పోనీ నైట్ ఏం
హెయిర్ స్టైల్ బాగుందిరా.
అన్నా ముట్టుకోవద్దు,
నేను ముట్టుకున్నానా?
నువ్వు టచ్ అయిందా?
అయితలేదు.
అయితలే, ఏమైతలే
దూరం కాలు మీద ఎత్తేయగలడు.
నేను ఆపుతా చూడు కంపల్సరీ.
అసలే బక్క బక్కపానం.
నేనే గెలుస్తా, గెలిచా చూడు, నేను గెలిచా కంపల్సరీ. ఎన్ని మినిట్స్ అయింది ఒకసారి చెప్పు.
నేను చెప్పా.
చెప్పాలి అట్లా
ఆ సైరామ్.
అరే అరే కట్టి పెట్టు అనిగో
అర్రే
పెండ పెండ నీళ్ళు పోసేది ఉండే.
ఇంతకు ముందుకు వచ్చింది చూడు ఇది. కాదు కాదు ఆడ అరే, ఆడ చూసినావు కదా, వచ్చేటప్పుడు
శివ అరే తింటారా ఏమన్నాడు?
ఏమనిపిస్తుంది?
అరే అయితలే. చల్.
Guys one minute eighteen seconds Shiva.
అరే నాకు జారిపోతుంది తెలుసా, నాకు నాకు ఇలా పట్టుకున్నాడు అనిపించింది.
ఈడ వస్తుందిరా, ఈడ వస్తుంది.
గైస్ ఇప్పుడు వచ్చేసి ముగ్గురు పార్టిసిపేట్ చేసేసిరు, అయిపోయింది. ఫస్ట్ వచ్చేసి గౌస్ రియాన్, వీడు గెలిచిండు. సెకండ్ విఘ్నేష్, థర్డ్ వచ్చేసి శివ, వీడు గెలుస్తా అని చెప్పిండు ఓవర్ కాన్ఫిడెన్స్ తోటి. బర్త్డే బాయ్ ఇవాళ బర్త్డే.
బర్త్డే బాయ్.
ఓకే, వీడు విన్ అయింది కాబట్టి విన్నర్ కి క్యాష్ ప్రైజ్ ఫైవ్ హండ్రెడ్. ఇదిగోరా Five hundred, enjoy.
ఇగోరా. అరే నాకేరా.
One birthday పార్టీ నువ్వే ఇవ్వాలి.
నేనే ఇస్తాను మంది.
ఓకే గైస్, ఇది ఇవాళ ఈ చిన్న వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. గైస్ వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. గైస్ ప్లీజ్ గైస్ కొంచెం మాకు సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తే మేము ఇంకా వీడియోస్ తీస్తాము. సబ్స్క్రైబ్ చేసుకోండి guys. Okay guys, bye bye.